ఎందుకు ఎందుకు బతుకున్నారో నాకైతే అర్థమవుతలేదు. ఇగో ఇవన్నీ కూడా వాళ్ళ అప్లికేషన్స్ ఇంతమంది ఈరోజు ఇవ్వడం జరిగింది. అయితే మరి ఇంత పెద్ద నేను ఒక యూనియన్ లీడర్ను కాదు, నేనేం కాదు, అయినా కానీ ఒక పిలిపించిన ఇయ్యంగానే అంతమంది వాళ్ళు ఎవరో తెలియదు, ముఖం తెలియదు, ఏం తెలియదు. ధర్నా రోజు కొంతమందిని చూసినా తక్కిన వాళ్ళని నేను గుర్తుపట్టా, కానీ వాళ్ళు నమ్మి ఏదో జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళందరూ వచ్చారు. మరి ఇప్పటి వరకు నాయకులు ఎందుకు మాట్లాడతలేరు దీని గురించి, ఎందుకు నోరు తె- నిన్న నేను చెప్పిన ఈరోజు ఏడు గంటలకు బయట పెడతా, కానీ నా హెల్త్ అస్సలు బాగాలేకుండా మెడిసిన్స్ చేసుకొని కూర్చున్నా. మాట ఇచ్చిన కాబట్టి ఆ మాట ప్రకారము నేను ఈరోజు సెవెన్ ఓ క్లాక్ లైవ్లో మొత్తము యూనియన్ లీడర్ల వాళ్ళు ఎందుకు కామ్గా ఉన్నారు, ఎందుకని డాక్యుమెంటేషన్ సహా బయట పెడతానని చెప్పిన. ఇది టీ ఇది డైరెక్ట్ పేరు ఎందుకు చెప్పు, డైరెక్ట్ ఇంట్లోనే చూద్దాం. ఇది రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ డిప్యూటీ రిజిస్ట్రార్కి ఇచ్చినటువంటి ఏమని ఇచ్చిందంటే lands Khammam district district and division T N G O C H B S limited deputy registrar Khammam urban mandals has been enquiry చేసిందని చెప్పి ఇచ్చిండ్రు. ఓకేనా. Through the reference item is has been requested to furnish encroached government and private adjacent to society and land survey reports including land maps అని ఇదంతా కూడా రాసిండ్రు. ఇదంతా రా ఇదంతా రాసి వాళ్ళు F I R I enclose here with the copies of survey reports, maps conducted by the concerned authority and copies of F I R letter containing encroachment. ఈ ఎంక్రోచ్ చేసింది ఎవరు, ఇందులో ఇందులో ఆ ఎంక్వైరీ ఎంక్వైరీ చేసిన వాళ్ళ పేరు ఇక్కడ చూద్దాం. ఎవరు, the commissioner for cooperation register cooperative society, the A P C secretary government agriculture. ఏమని ఇచ్చిండో ఇగో ఇక్కడ ఎంక్వైరీ రిపోర్ట్ ఇది R C number zero zero three two thousand twenty submitted T N G Os colony. ఓకేనా. ఇక ఇందులో ఏమని ఇచ్చిన సెక్షన్ల కింద I invite to kind కంటే attention of the government to the subject and references cited. ఇది ఖమ్మం జిల్లా. The government has allotted government land to extension of one hundred and three point two twenty six guntas to wide revenue so and so concessional rate of payment forty thousand per acre with instructions to comply the guidelines issued so and so. ఇవన్నీ కూడా వాళ్ళ కోసం అని చెప్పి ఇచ్చింది. ఇదంతా కూడా హ్యాపీ. ఇక ఇక్కడికి వెళ్ళి చదువుతాం ఎవరు ఎందుకు. The commissioner for cooperation and registrar of cooperative societies Telangana vide reference first cited ordered statutory enquiry under section fifty one two T C S act nineteen sixty four into the constitution, working and financial conditions of the society. The enquiry report pointed out violations and guidelines, violations and guidelines laid down in G O M S twenty-four by the managing committee with Sri Eluru Srinivas Rao as secretary of the society. Inquiry officer also reported misappropriation of amounts to the tune of three point nine eight crores. ఈ రిపోర్ట్ పెండింగ్ ఉంది. ఇప్పుడు యాక్చువల్గా పోలీసులు షార్ట్షీట్ వేయాలి. కానీ ఖమ్మంకు చెందినటువంటి ఒక బడా మంత్రి భార్య ఈ ఛార్జ్షీట్ పడకుండా ఆపుతుంది దీనిపైన. ఓకేనా? ఇది ఇక్కడికి కాదు, ఇది ఎఫ్ఐఆర్, ఇది ఎఫ్ఐఆర్. ఇప్పుడు ఆయన గిన మాట్లాడి మీకు మద్దతుగా నిలబడితే ఈ మొత్తం పోతే ఆయన జైలుకు పోతాడు. అర్థమైందా? జైలుకు పోతాడు. ఇగో ఇదంతా ఆయన గురించే. ఇగో చూసింది కదా మొత్తం ఫోర్ ఎన్ని పేజీలు ఉన్నాయి? One not one one survey నంబర్లు ఇవి. ఇగో ఇక్కడ కంప్లైంట్ మొత్తం ఏ టు జెడ్ ఇందులో ఉన్నాయి. ఇది ఖమ్మంకి ఒక పెద్ద మనిషి మొత్తం ఇచ్చింది. ఇక లోక్ అదాలత్ల లోక్ అదాలత్లో ఈయన ఏం చేసిందంటే ఒకరితోని ఆ ల్యాండ్ కబ్జా చేపిస్తాడు. కబ్జా చేసి లోక్ అదాలత్లో పోయి ఈయన్నే కాంప్రమైజ్ అవుతారు. కాంప్రమైజ్ అయినటువంటి ఇగో లెటర్ ఇది. ఎవరు కాంప్రమైజ్ అయినరు? ఈయన Eluru Srinivasarao, represent by it Eluru Srinivasarao. జాగా వాళ్ళ పోయేటట్టు వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వీళ్ళకే వస్తానంట గిఫ్ట్ రిజిస్ట్రేషన్ వీళ్ళ వాళ్ళకి చేసుకుంటారు. ఇగో దీనిపైన ఒక కంప్లైంట్ ఇచ్చిండ్రు, ఆ కంప్లైంట్ కూడా చదువుతాం. తుమ్మల నాగేశ్వరరావుకి ఏం యాక్షన్ లేదు దీని మీద. T N G O housing society Khammam ex president Eluru Srinivasarao అక్రమాలు మరియు నిధుల నిర్వి దుర్వినియోగం తగిన చర్యల గురించి విజ్ఞప్తి. ఖమ్మం జిల్లా తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారుల హౌసింగ్ సొసైటీ వారికి రాష్ట్ర ప్రభుత్వం G O M S number four twenty six revenue ఎన్సైడ్ depart department తేదీ ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఐదు ద్వారా ఎకరాలు ఒకటి నూట మూడు పాయింట్ ఇరవై తొమ్మిది కుంటలు భూమిని సాధారణ రేటుకు అనగా ఎకరం ఒక్కొక్కటింటికి నలభై వేల చొప్పున దా ధనవాయుగూడెం మరియు ఇదులాపురంలో ఇవ్వడం జరిగింది. ఇక ఏలూరు శ్రీనివాస ఇదంతా అయితే మనం చదివిన ఇదంతా అవసరం లేదు. అయితే టోటల్గా దీని మీద ఒక సార్ ప అక్కడ ఫైట్ చేస్తుండు. ఆ సార్కు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మరి ఆ సార్ లేపుతారా లేదా చూద్దాం. అయితే ఇది టోటల్గా వాళ్ళను ఏ విధంగా దో ఎందుకు మాట్లాడతలేరు వీళ్ళు అన్నప్పుడు, వీళ్ళు మాట్లాడినప్పుడు మేము కూడా కామ్గా ఏం కూర్చోం కదా, మేము కూడా మరి వీళ్ళు చేసిన చిట్టా కూడా బయటికి తీసుకుని మొత్తం డాక్యుమెంట్తో సహా తీసిన. ఇసోంటోళ్ళు ప్రెసిడెంట్గా ఏ విధంగా కొనసాగుతారు, TNGO ప్రెసిడెంట్గా ఏ విధంగా కొనసాగుతారు అనేది. సార్ నమస్కారం సార్, మీరు లైవ్లో ఉన్నారు,
ఆ, ఆ, నమస్తే అండి, చెప్పండి.
లైవ్ నడుస్తుంది సార్. నమస్కారం, నా పేరు బక్కా జడ్సన్. ఒక డాక్యుమెంటేషన్ మీ దగ్గర నుంచి వచ్చింది మీ జిల్లాకెళ్ళి.
అయ్యో,
అయితే దాని గురించి నాకు పేపర్లు ఇచ్చినాయని చెప్తే, ఇదివరకు మీరు అలా రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్గా, యూటీఎఫ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసినట్ట ఖమ్మం జిల్లాలో.
ఆ, అవునండి.
అయితే ఈ సార్ని అడిగితే మొత్తం వివరాలు చెప్తారని మీ నంబర్ ఇచ్చిండ్రు సార్. కృష్ణయ్య సారే కదా సార్ మాట్లాడేది సార్?
ఆ, ఆ,
అయితే ఏలూరు శ్రీనివాసరావుది సార్ ఇక్కడ ల్యాండ్ ఒకటి మీరు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇచ్చారు, ప్లస్ ఇక్కడ బానో మీరే కదా సార్ పిటిషనర్ శ్రీ కళ్యాణం కృష్ణయ్య గారు,
ఆ, ఆ, అవునండి.
the then deputy sir. Sir ఏం సార్ విషయము?
సార్ ఇది చాలా చరిత్ర ఉన్నదండి. అతను ఇక్కడ ఈ టీఎన్జిఓస్ హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షుడిగా,
కొంచెం క్లియర్గా చెప్పండి సార్, వాయిస్ కొంచెం క్లియర్గా.
టీఎన్జిఓస్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ అధ్యక్షుడిగా అతను వ్యవహరిస్తూ ఇక్కడ వెలుగుమట్ల అంటే ఖమ్మానికి శివారులో ఉన్నట్టు వెలుగుమట్ల గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వాళ్ళు ఒక వెంచర్ వేశారండి. అది the then cooperative housing society president and others.
Sir
పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వేసి దాన్ని దగ్గర ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది దాకా మొత్తం ఐదు వందల యాభై ఐదు వందల అరవై ప్లాట్ చేశారండి. యాభై తొమ్మిది యాభై తొమ్మిది ఎకరాలు తీసుకొని వాళ్ళు అన్ని డెవలప్ చేసి గ్రీన్ బెల్ట్ తీశారు.
సార్ సార్
అసలు ఎక్కడా కూడా నలభై బై నలభై అడుగుల రోడ్లు ఎక్కడా తీరండి. నలభై బై నలభై ఎటు చూసినా కానీ నలభై అడుగుల రోడ్డు. అయితే చేసిన తర్వాత వాళ్ళు ఐదున్నర ఎకరాలు పైనే అక్కడ గ్రీన్ బెల్ట్ తీశారు. ఇది ఉమ్మడి అవసరాల కోసం అని చెప్పి ఆ వెంచర్ లో ఉన్నటువంటి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళ ఉమ్మడి అవసరాల కోసం అని తీశారండి ఐదున్నర ఎకరాలు. అయితే ఎనభై ఏళ్ళు వాళ్ళు ఆనాడు అంతా వర్కింగ్ ఎంప్లాయీస్. ఆనాడు ఈ ప్లాట్ తీసుకున్నటువంటి వర్కింగ్ ఎంప్లాయ్
సార్ ఇది ఇది సార్ సార్ ఇప్పుడు ఇది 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 సార్ చెప్పండి సార్.
వర్కింగ్ ఎంప్లాయీస్ వాళ్ళంతా ఇప్పుడు వాళ్ళంతా ఇప్పుడు వాళ్ళంతా ఇప్పుడు రిటైర్ అయ్యారు, చనిపోయారు, అమ్ముకున్నారు, ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు.
ఓకే.
అంటే ఆల్మోస్ట్ ఆ వెంచర్ కు ఎవరు దిక్కులేని ఒక సిచ్యువేషన్ ని ఎవరు క్వశ్చన్ చేయరు నన్ను అనే ఒక సిచ్యువేషన్ ని ఇప్పుడున్నటువంటి ప్రెసిడెంట్ దాన్ని వేరే వాళ్ళతో ల్యాండ్ గ్రాబర్స్ తో కుమ్మక్కయ్యి ఆ ల్యాండ్ ని మొత్తం గ్రాబ్ చేశాడు. ఇతను ఇతని ప్రోద్బలంతోనే గ్రాబ్ చేసి వాళ్ళు లోక్ అదాలత్ లో దానికి లీగల్ శానిటీ కోసం లోక్ అదాలత్
సార్ ఇప్పుడు నా లోక్ అదాలత్ డాక్యుమెంట్ ఒకటి ఉన్నది సార్, ఇదే అనుకుంటా మీరు ఇచ్చింది. The suit was filed by the plaintiff by perpetual injunction against the defendant over the suit schedule property.
అవును
The suit is coming on today for final hearing in the presence of plaintiff and defendant and Shri Mandadapu Srinivas Rao, counsel for the plaintiff of P Sanjay Kumar counsel.
అవును అవును
ఇదేగా sir?
అవునండి.
ఓకే సార్, చెప్పండి సార్.
అయితే వేసిన తర్వాత
ఈ పద్మ అంటే ఎవరు సార్? పద్మ ఎవరు?
అప్పుడు ఆ ల్యాండ్ గ్రాబర్ భార్య
ఆహా, ఓకే ఓకే ఓకే, అర్థమైంది.
ఏమండి ఆ రకంగా వాళ్ళు ఏదో కేసు పెట్టినట్టు నేను విత్డ్రా చేసుకున్నట్టు వాళ్ళు ఆ దాన్ని విత్డ్రా చేసుకుంటే దానికి ప్రతిఫలంగా అందులో వాళ్ళు అక్రమంగా గ్రాబ్ చేసినట్టు ల్యాండ్ వదిలేస్తున్నట్టు అని చెప్పేసి అని దానిలో లోక్ అదాలత్ జడ్జిమెంట్ పొందారండి. అయితే యాక్చువల్ గా వాళ్ళు ఎవరైతే ఈ గ్రాబ్ చేశారో వాళ్ళే రెవెన్యూ రికార్డుని ట్యాంపర్ చేసి దొంగ పహణీలు సృష్టించి ఆ పహణీలతోని ఇదంతా ఇది ఎనభై ఏడులో ఉన్నటువంటి రైతుల యొక్క వారసులు వారసులతోని ఈ విధంగా దొంగ పహణీలు సృష్టించి ఆ పహణీలతోని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారండి. ఆ పహణీలు ఫేక్ అని, ఆ అమ్మిన వాళ్ళకి ల్యాండ్ లేదని, వాళ్ళు రెవెన్యూ రికార్డు ట్యాంపర్ చేశారని చెప్పేసి కూడా ఎంఆర్ఓ పోలీసులు అడిగితే రిపోర్ట్ కూడా ఇచ్చారండి.
ఓకే. ఓకే
ఆ డాక్యుమెంట్ కూడా మీకు.
సార్.
అయితే ఆ రకంగా అది తప్పుడు డాక్యుమెంట్ అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది అండి. ఇప్పుడు అది అయితే పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ తోని ఆ పోలీసు వాళ్ళు దాని మీద ఛార్జ్ షీట్ పెట్టాల
ఆహా, ఎందుకు పెడతలేదు సార్ ఛార్జ్ షీటు? మీరు తుమ్మల Nageswararao గారు కూడా ఇచ్చినట్టుగా లెటరు.
ఎఫ్ఐఆర్ చేశారు. Charge sheet political పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అండి, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అని ఇప్పుడు
అంటే ఎవరు సార్ ఈయన సపోర్ట్? మీ దగ్గర ముగ్గురు మంత్రులు ఉన్నారు, భట్టి విక్రమార్క గారు.
ఇప్పుడు అది దాదాపుగా మరి మంత్రులు ఆనందం
పేరు అవసరం లేదు, పేరు పేరు చెప్పే అవసరం లేదు, కానీ జనాలకు పేరు చెప్పకుండా జనాలకు అర్థమయ్యేటట్టుగా చెప్పండి.
పేరు చెప్తారని కానీ
నాకు తెలిసి మంత్రి
అయితే వాళ్ళ అండతోని అది నాటకం ఆడుతున్నారండి అది
నాకు తెలిసింది ఒక మంత్రి గారి భార్య అని తెలిసింది, కరెక్టా రాంగ్ కాదు ఒకటి చెప్పండి. పేరు అవసరం, మంత్రి గారి భార్య కరెక్టా?
అని అనుకుంటున్నారండి. ఎంతవరకు వాస్తవం అనుకుంటారు అయితే అనుకుంటున్నారు.
ఆహా, ఓకే.
అంటే ఇది పోలీసులు చెప్పిన మాటేనండి.
అయితే మొత్తానికి ఇప్పుడు ఒకవేళ ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే ఏలూరు శ్రీనివాసరావు గారికి ఏమవుతుంది సార్?
శ్రీనివాసరావుకి ఏమంటే అతను అతను చేసి వేరే ఉన్నాయి కదా సార్. ఇది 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 బయటికి పూర్తిగా ఇతని పాత్ర పూర్తి కనిపించట్లేదు. కానీ వాస్తవంగా జ్యుడిషియరీని తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి జ్యుడిషియరీని మిస్యూజ్ చేశారు కదండి.
Four twenty case
అండి జ్యుడిషియరీ ఏది జ్యుడిషియరీని మిస్యూజ్ చేసి వాళ్ళు ఇది ఇది అవుతా ఉన్నాడు. తర్వాత అతను బాలాజీ చెప్పింది మాకేం, బాలాజీ మధ్య రాజీ రాజీ పడటానికి వచ్చాడు. వచ్చిన తర్వాత చెప్పింది ఏంటంటే ఏలూరు శ్రీనివాసరావు గారికి నేను ఆరు కోట్లు ఇచ్చానని చెప్పి చెప్పాడు.
బాలాజీ ఇచ్చిండు ఏడు కోట్లు.
ఆ బాలాజీ ఇచ్చినట్టు చెప్పాడు.
Okay sir, okay sir, సరే సార్, thank you sir.
ఇంకా ఇది కాక అతని మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా కంప్లైంట్ చేశానండి నేను.
సరే సార్, సరే సార్, మా దగ్గర ఉన్నాయి ఉన్నాయి మేము మాట్లాడతాం. Okay sir, thank you sir, time sir.
Okay okay okay.
ఇది షార్ట్ షీట్ ఇవ్వకుండా ఒక మంత్రి గారి భార్య. ఆ భార్య ఎవరు? కమిషన్లు ఇటీవల కమిషన్ల రాణి అని కూడా ఆమెను అంటారు. చాలా పెద్ద ఎత్తున ఇదివరకు కొత్తగూడెం ఎమ్మెల్యే కూడా అందులో కొంచెం బలైందని తెలుస్తుంది. ఇక ఏలూరు ఏలూరు శ్రీనివాస్ గారిది ఇక ఇంకొక ఇంకొకటి ఇది. ఇదేంటంటే Eluru Srinivasarao M P D O M P P Garla is hereby transferred and posted at M P P Khammam rural subject to condition to verify the nativity of individual as per the declaration given by him. ఈయన ఎక్కడ అని చెప్పింది తెలుసా? Shri E Srinivasarao M P D O M P P Garla is direct to hand over the charge through Anasu Anasuya M P D O M P P Yellandu and take over the charge of the M P D O Khammam వీళ్ళదని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే సర్వీస్ రిజిస్టర్లో ఉన్న పర్మనెంట్ అడ్రస్ నల్గొండ అని ఇచ్చిండు. ఏమని ఇచ్చింది అడ్రస్? ఈయనది Nalgonda, service register of the permanent address Nalgonda అని ఇచ్చిండు. కానీ ఈయన ఈయన స్కూల్ సర్టిఫికేట్ అంటే ఇన్ని చీటింగ్లు ఉన్నాడు, మరి ఏ విధంగా మీరు పెట్టుకుంటారు అనేది మీరే ఆలోచన చేసుకోవాలి ఇక. అర్థమైందా? ఈయన స్కూల్ సర్టిఫికేట్ కూడా నా దగ్గర ఉన్నది. సరే, ఆ స్కూల్ సర్టిఫికేట్ అన్నీ అంటే పీడిఎఫ్ల కిందికి మీది పోయినా అది వచ్చినప్పుడు చూపెడతా. ఇగో ఇది M P D O Zilla Parishad Khammam N R G S amounts deposited in the individual accounts of A Es of M P P Garla towards material component of works taken E G S, social audit report of the Gram Panchayat Puller. ఇగో ఇది in continuation of the report cited is that E G S supposed Venugopalarao. ఇక ఏమైందంటే huge amounts were paid duly deposit huge amounts in the individual accounts of A Es, P Rs, M P Ps, namely Venugopalarao, Mohan Rao, A T Ms as per the convenience. ఇవన్నీ అంటే ఈయన ఈయన చేసిన లీలలన్నీ అందులో పెట్టి పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా కంప్లైంట్ ఎంపీపీ గారికి ఇందాక మాట్లాడినా ఇచ్చిందంట. అలా మొత్తం ఏమని ఒక point, it is common knowledge that a government employee of the cadre to which Eluru Srinivasarao belonged could not have earned rupees two two crores fifty thousand two crores fifty fifty lakhs two crores fifty lakhs during the entire tenure. ఇంకో ఇవన్నీ ఇన్ని ఇన్ని ఇచ్చిండ్రు బినామీలు. కంప్లైంట్ ఆఫ్ ఇర్రెగ్యులారిటీస్ ఆయనకి ఇచ్చింది, misappropriation of society funds of Eluru Srinivas. ఈ పేపర్లన్నీ ఇన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి శ్రీనివాసరావు గారు, మీరు ఇంకా అందులో ఉండడానికి అర్హులని మీరు అనుకుంటున్నారా? మీరు ఇంకా పోస్టు పొజిషన్లో మీరు ఉండొచ్చా? మీరు మీరు ప్రెసిడెంట్గా కొనసాగే నైతిక హక్కు మీకుందా?
ఈరోజు ఇంకా మీరు ఎందుకు కంటిన్యూ కావాలనో దయచేసి మీరే చెప్పండి. ఇసోంటి TNGO ఈరోజు మనకేందా మన దాపరం ఏం తెలుసా? ముఖ్యమంత్రి గారి మీద కేసులు, ఈడీ కేసులు, అన్ని రకాల కేసులు ఆయన పైన ఉంటాయి. ఓకేనా? ఆయన మీద కేసులే ఉంటాయి. ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద కేసులే ఉంటాయి. బాజాబ్తా మొన్న వాళ్ళ కొడుకు మీద గ్రాండ్ ల్యాండ్ గ్రాబింగ్ ఈ కేసే పెట్టిండ్రు, అది కూడా మన దగ్గర ఉన్నది. కాబట్టి ఇగో ఇంతమంది వాళ్ళందరూ కూడా పోప ఈరోజు జనం ఇంతమంది ఇరవై ఏడు ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయినా ఇయాల్టికి TNGO ప్రెసిడెంట్ మాట్లాడతలేరు. ఇక సేమ్ అదే తీరుగా మరి టీజీఓ ప్రెసిడెంట్ జగదీష్ గారు కూడా ఉన్నారంట. మరి ఆయన ఆయన ఎందుకు మాట్లాడతలేరు, వీళ్ళ తరపు ఎందుకు నిలబడతలేరు అని అంటే, ఆయన ఎందుకు మాట్లాడతారు అంటే ఆయన ఇరవై ఆరు మందికో ఇరవై ఐదు మందికో ఏసీబీ కేసులు అయిన వాళ్ళకు కొంతమందికి ప్రమోషన్లు, పోస్టింగ్లు అది ఇచ్చేది ఒక ఫైలు ఆయన అక్కడ పెట్టుకున్నారంట. వాళ్ళ కోసం ఆ పైరవి నడుస్తుంది. ఇంకా హౌసింగ్ ల్యాండ్స్ భూములు అవన్నీ కూడా ఇవాళ టీజీఓ ల్యాండ్స్ నడుస్తుంది కదా, మరి ఏదైతే దీక్ష చేస్తున్నారో ఇవన్నీ వ్యవహారాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కోట్ల రూపాయలతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఈరోజు వాళ్ళను ముట్టుకునే పరిస్థితి లేదు. ఈరోజు ప్లాట్లు వచ్చిన వాళ్ళు చాలామంది చనిపోయినారు, చాలా స్కాములు జరిగినాయి. కాబట్టి అసలు టోటల్గా గచ్చిబౌలి ఈ రెండు వేల పద్నాలుగుకెళ్ళి ఈ వాటి వరకు TNGO టీజీఓ గచ్చిబౌలి భూములన్నిటిపైన కూడా సిబిఐ ఎంక్వైరీ వేపియాలి. ఏపిస్తే అసలు నిజంగా ఉద్యోగులకు వచ్చినా బయట వాళ్ళకి ఎన్ని అమ్ముకుంటారు ఏంటిదని మొత్తం డేటా మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు మీరు పూజకు పనిరాని పువ్వులు లెక్కున్నారు, మీరు ఉద్యోగాల పనికి రాకుంటే ఏంది? ఈరోజు ప్రజెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా నిన్న దినాన నేను చదివిన నా ఛానల్లో పిఆర్సీ విషయంలో కూడా దాదాపు అన్ని రాష్ట్రాలు పిఆర్సీ ఇచ్చినాయి, నైంటీ నైన్ పర్సెంట్ ఇచ్చింది. ఒక వెస్ట్ బెంగాల్ మాత్రం సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి అది ఆగింది, తక్కిన అన్ని రాష్ట్రాలను ఇచ్చింది. మరి ఇవాటి వరకు ఈ తెల మన తెలంగాణ ప్రభుత్వం ఇయ్యనప్పుడు టీఎన్జిఓలు ఎందుకు డీ టీజీఓలు కానీ టీఎన్జిఓలు ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు ఉద్యమం? ఇవన్నీ కేసులు ఉన్నాయి కాబట్టి, ల్యాండ్స్ ఉన్నాయి, కోట్ల రూపాయల వ్యవహారం వెనుక దాగి ఉంది కాబట్టి మీరు వాళ్ళ జోలికి పోతలేరు, మాట్లాడలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఇంతకు మించి ఏం లేదు ఈరోజు. ఈరోజు అంత అంతకు మించి మీకేం కనబడతలేదు కూడా. మరి అసలు వాళ్ళు మీకు ఎందుకు సార్ పోస్టులు పోస్టులు పొజిషన్లు మీరు దేనికోసం తీసుకుంటున్నారు, దేనికోసం ఉన్నాయి? కాబట్టి నేను కొన్ని ఉదాహరణలు చూపించిన, చాలా కేసులు ఉన్నాయి. దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు ఈరోజు TNGO ప్రెసిడెంట్ చేసింది. ఫస్ట్ డిమాండ్ ఈరోజు తెలంగాణ ఉద్యోగులందరూ మీరు డిమాండ్ చేయాల్సింది ఏంటంటే, ఏలూరు శ్రీనివాసరావు అంటోడు ఒక్క నిమిషం కూడా ప్రెసిడెంట్గా ఉండడానికి వీల్లేదు. రేపు ముప్పై ఒకటో తారీఖు కూడా చాలామంది రిటైర్డ్ కాబోతుండ్రు. వాళ్ళు కూడా అందరు రేపు దినాల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఉన్నది.
కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళని ఎవరిని కూడా క్షమించనీకి లేదు. వీళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఇక ఇంకోటి, పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళ కొడుకు పైన క్రిమినల్ కేసు ఉన్నది ఈరోజు. ఎఫ్ఐఆర్ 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 అయింది, అర్థమైందా? ఇసోంటోళ్ళను ఇసోంటోళ్ళు మంత్రులుగా ఏ విధంగా కొనసాగుతారు? ఇంకా ఆయన కూడా బాజాబ్తా ఒప్పుకున్నారు. మూడు వందల కోట్ల రూపాయల విలువైన బ్యా ల్యాండ్ ఈరోజు గూండాలతో పోయి ఆయన అక్కడ కబ్జా చేసే పరిస్థితి. ఇగో ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇగో వాళ్ళ కంప్లైంట్ కాపీ కూడా నా దగ్గర ఉన్నది. అందరి చూసింది కానీ కంప్లైంట్ కాపీ కూడా ఇగో నా దగ్గర కంప్లైంట్ కాపీ, వాళ్ళ ఫోన్ నంబర్లు అన్నీ కూడా నా దగ్గర ఉన్నది. మరి ఇసోంటోడు మంత్రిగా ఏ విధంగా కొనసాగుతారు? ఈరోజు రెవెన్యూ మంత్రి కొడుకే కబ్జాల కోసం తెగబడితే, అసలు బాజాబ్తా ఈరోజు ఎఫ్ఐఆర్ కూడా అయితే, ఈరోజు మంత్రి నుండి మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలి కదా. ఎందుకు పొంగులేటి అనేతో ఇలాంటి వరకు కూడా కొనసాగుతుంది? దేనికోసం ఉండు? ఆల్రెడీ ఇప్పుడు రాఘవ కన్స్ట్రక్షన్ గచ్చిబౌలిలో కట్టేది కూడా చెరువులో కడుతుందంట, ఇల్లీగల్ అంట. ఇటీవల ఒక ఎమ్మె ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పోయి గొడవ చేస్తే ఆయనకు రెండు ఫ్లాట్లో మూడు ఫ్లాట్లో ఇచ్చిందంట. కాబట్టి బ్లాక్మెయిల్ చేస్తే ఆయన. కాబట్టి ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు ఏర్పడితే ఈరోజు ఏం చేస్తుంది ఎవరు? ఈరోజు ఎందుకు ఈ కేసులు ఉన్న వాళ్ళు ఇప్పుడు అర్హులా? ఉద్యోగ నాయకులపైన కేసులే, మంత్రులపైన కేసులే, ముఖ్యమంత్రుల పైన కేసులే, లాస్ట్లో వాళ్ళ భార్యలు కూడా ఈరోజు ఇన్వాల్వ్ అయిపోయి కాపాడే పరిస్థితి వచ్చింది. ఒక ఎఫ్ఐఆర్ ఉన్నాక ఇంతకుముందు కూడా వీళ్ళ మీద కొడుకు మీద ఒకటి స్మగ్లింగ్ కేసు ఏదో వచ్చింది. కాబట్టి ఈ విధంగా వీళ్ళని ఇంకా ఎందుకు సహిస్తుండ్రు? ఎందుకు ప్రజా సంఘాలు కానీ వీళ్ళు కానీ ఎందుకు తిరగబడతారు? ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు ఈరోజు మౌనంగా ఉన్నారు అంటే ఎవ్వరికి నోట్ల నాలుక లేదు. ఈరోజు ఈయన ఏలూరు శ్రీనివాసులు సీనన్న అని పిలుస్తున్నాడంట పొంగులేటి శ్రీనివాసులు. ఇద్దరి మీద కేసులే కదా, ఆయన మీద కేసులే, ఈయన మీద కేసులే. కాబట్టి సీనన్న అని పిలుస్తానంట. ఏం చేసుకుంటారు ఈ పైసలన్నీ? బొందకు కొట్టుకుంటారా? ఈరోజు రిటైర్డ్ అయిన వాళ్ళే అన్ని డాక్యుమెంట్లు చూపించిన పదమూడు వేల మంది ఉన్నారు. నిన్న దాదాపు వెయ్యి మంది వచ్చారు. అంతమంది పైసలు రావాలని చెప్పి వాళ్ళు బాధాప్తా పేపర్లు మొత్తం ఇప్పటిదాకా మీకు చూపించిన. వాళ్ళ కష్టార్జితం వాళ్ళకి వస్తలేదు, మీకు మంది పైసలు.